ప్రజలకు అందుబాటులో ఉండాలి ఆఫీస్ అనేది. నందలూరు అంటేనే కడప జిల్లాలో ఒక ప్రత్యేకమైన అలాంటి బంగ్లాను నిర్వీర్యం చేసేశారు. ఆయన నాయకులు కూడా స్పందించకపోవడం దౌర్భాగ్యం.
నందలూరు మండలంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించే దిశగా.
అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలో నూతనంగా భారతీయ జనతా పార్టీ కార్యాలయం ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ మండలంలోని సమస్యలను పరిష్కరించే దిశగా భారతీయ జనతా పార్టీ ముందుంటుందని, ప్రజలు ఏ సమస్య వచ్చినా అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్యను పరిష్కరిస్తామన్నారు. ప్రజల సమస్యలను పరిష్కరించడానికే ఈ కార్యాలయం ఏర్పాటు చేశామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గిరిజన మోర్చా రాష్ట్ర కార్యదర్శి పోతురాజు మస్తానయ్య, ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు గోపినేని హిమగిరినాథ్ యాదవ్, సీనియర్ నాయకులు విఠలాచార్య, శివారెడ్డి, జైకుమార్ రెడ్డి, గోపినాథ్ యాదవ్, గంగయ్య, కుమార్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. అంటే చాలా కాలం నుండి ఆఫీస్ పెట్టాలా, పార్టీ కార్యక్రమాల కోసమైతేనేమి, నందలూరు మండల ప్రజల కోసమైతేనేమి, ఎవరు ఏ సమస్య తీసుకొచ్చినా కూడా మన వంతు అది నిజాయితీ కలిగిన సమస్య అయి ఉండి పాపం అధికారులు ఇబ్బంది పెడతా ఉన్నా, ఏదైనా భూ సమస్యలు ఉన్నా కూడా వాటన్నిటి కోసం భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుందని ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రజాహిత కార్యక్రమాలు, పార్టీ తరఫున జరిగే కార్యక్రమాలన్నిటికీ కూడా ఒక వేదిక ఉండాలా, మనం కూర్చొని పది మంది మాట్లాడుకునే దానికైనా కూడా ఒక ఒక ఆఫీస్ అనేది ఉండాలనేసి జిల్లా అధ్యక్షులు వారు, మా రాష్ట్ర సెక్రటరీ వారు తలంపుతో వాళ్ళ ఆదేశ వాళ్ళ ఆదేశాను ఆదేశానుసారం మరి ఈరోజు కార్యాలయం చిన్నదే కావచ్చు, కానీ కానీ వ్యవహారం పెద్దగా నడపాలా నడవాలనే ఉద్దేశమే ముఖ్యంగా. కార్యాలయం ముఖ్యం కాదు, పెద్దది చిన్నది అనేది కాకుండా ప్రజలకు అందుబాటులో ఉండాలి ఆఫీస్ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఎవరు ఇట్లా వచ్చినా కూడా ఈ జంక్షన్లో ఆఫీస్ కనిపిస్తే వాళ్ళ సమస్యలైనా చెప్పచ్చు, ఏమైనా చెప్పచ్చు. దానికోసమే మేము కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. మీ యొక్క కార్యాలయం ద్వారా భవిష్యత్తులో అంటే ఇక్కడికి వచ్చిన మన వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యాలయంతో పాటు సొంత భవనం నిర్మించుకొని పోవాలి మీరు అనే ఒక ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే మేమందరం ప్రయత్నం చేస్తాం. ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటా ఉన్నాం, సొంత భవనం కూడా నిర్మించుకుంటే బాగుంటుంది నందలూరు. నందలూరు అంటేనే కడప జిల్లాలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు కలిగిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నందలూరులో ఉండేది ఎన్నో సంవత్సరాలుగా. నేనైతే ముప్పై సంవత్సరాలు, నాకంటే సీనియర్స్ నలభై సంవత్సరాల నుంచి కూడా ఉన్న వాళ్ళు భా భారతీయ జనతా పార్టీ జెండా మోసిన వాళ్ళు ఈ మండలంలో ఉన్నారు. కాబట్టి ఒక పర్మనెంట్ ఆఫీస్ అనేది ఏర్పాటు చేసుకునే విధంగా మేము కూడా ప్రయత్నం చేస్తామని, దానికి అనుగుణంగానే ముందుకు వెళ్తామని తెలియజేస్తా ఉన్నాం. మరి త్వరలో నిన్నటి రోజే, ఎందుకంటే నందలూరు అంటేనే ఇక్కడ లాడ్జెస్ అవి ఉండేవి కాదు గతంలో. అధికారులకు కానీ ప్రజలకు కానీ ఏ చిన్న కార్యక్రమం జరిగినా కూడా ఆర్అండ్బి బంగ్లా అనేది ఒకటి ఉపయోగపడతా ఉండేది. అలాంటి బంగ్లాను నిర్వీర్యం చేసేశారు. ఆర్అండ్బి రోడ్డు ఎంక్రోచ్మెంట్ అప్పుడు దాన్ని దేనికి పనికి రాకుండా ఆ బంగ్లా అందరికీ ఉపయోగపడతా ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు పేపర్ వాళ్ళు రాసినా కూడా దాని మీద ఆర్అండ్బి వాళ్ళు స్పందించకపోవడం, ప్లస్ దానికి సంబంధించిన రా నాయకులు కూడా స్పందించకపోవడం దౌర్భాగ్యం. కాబట్టి ఆర్అండ్బి బంగ్లా కూడా సాధిస్తుందని మరి ఆశాభావంతో ఉన్నాం. ఆ విధంగానే రేపు నెలలో అసెంబ్లీ సమావేశం జరిగేటప్పుడు విజయవాడ వెళ్ళి దానికి సంబంధించిన మంత్రిని కూడా కలవడం జరుగుతుందని మా యొక్క రాష్ట్ర సెక్రటరీ మరి రమేష్ నాగోత్ రమేష్ నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి ఆ విధంగానే నందలూరు ప్రజల సమస్యలన్నిటి మీద భారతీయ జనతా పార్టీ స్పందిస్తుందని, దానికి అనుగుణంగానే పనిచేస్తామని అందరికీ తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
రాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఎంతో పుణ్యమైన ఈ దినాన్ని నందలూరు మండలం కూడా ఓ శుభ తరుణంలో ఎన్డీఏ కూటమి పక్షంలో అధికారంలోకి వచ్చిన తర్వాత నందలూరులో కూడా భారతీయ జనతా పార్టీ కార్యాలయం ఈరోజు ప్రారంభోత్సవాన్ని చేయడం జరిగింది. ఇది చాలా శుభదినమని మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా సంతోషిస్తున్నాం. మా భా నందలూరు మండల భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులు, పెద్దలకి అందరికీ కూడా శుభాభినందనలు కార్యాలయం నుంచి తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యాలయంలో ప్రతి ఒక్కరూ కూడా మా భారతీయ జనతా పార్టీ కాకుండా ఎన్డీఏ నాయకులందరూ కూడా కలిసి పనిచేసి ముందుకు వెళ్ళి నందలూరు మండలంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించే దిశగా ప్రయత్నం చేకూ చేస్తామని చెప్పేసి మేము అందరి తరఫున వాగ్దానం చేస్తున్నాం.